Hi, I am Doctor Jagdishwar, uh, M B B S, M S, M C H, consultant urologist and andrologist in Preeti Kidney Hospital, B H E L branch. ఈరోజు నా topic balanopostitis. So diabetic patients, old age patient patients, young students, వీళ్ళందరూ యూరిన్ ప్రెప్యూజ్ అంటారు. పెనిస్కి ముందున్న చర్మాన్ని ప్రొప్యూజ్ అంటారు. అది సరిగా క్లీన్ చేసుకోక వల్ల ప్రొప్యూజ్ అనేది టైట్గా గ్లాన్స్ పెనిస్కి అతుక్కుపోవడం వల్ల ఇన్ఫ్లమేషను, సెక్రీషన్స్, ఇన్ఫెక్షన్ కావడం వల్ల ఆ ఏరియా అంతా రెడ్గా తయారవుతుంది. సెక్రీషన్స్, పస్సు డిశ్చార్జ్ వస్తుంది. ప్లస్ ఆ ఏరియా యూరిన్ పోసేటప్పుడు మంటలా అని అనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని బెలనోపోస్థైటిస్ అంటారు. సో యంగ్ పేషెంట్స్కి మోస్ట్లీ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వల్ల, టైట్ ఉండడం వల్ల ఇలా ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి. ఓల్డ్ ఓల్డ్ పర్సన్స్కి, డయాబెటిక్ పేషెంట్స్ అన్కంట్రోల్ షుగర్ వల్ల, చర్మం టైట్ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. వన్స్ మనము ఈ చర్మం టైట్ ఉన్నప్పుడు మనము ఫస్ట్ షుగర్ కంట్రోల్ చేసుకొని, ఆ మార్గం, యూరిన్ వచ్చే మార్గాన్ని కూడా కంప్లీట్ మూసుకొని పోయింది అంటే అప్పుడు మాత్రం మనం సర్కంసిషన్ అంటాం. చర్మంని కట్ చేసి, ఆపరేషన్ చేసి ఓపెనింగ్ పెట్టుకుంటాం. దాన్ని సర్కంసిషన్. అది స్టాప్లర్ సర్కంసిషన్ అంటాము, సర్జరీ ఓపెన్ సర్జరీ అంటారు. సో స్టాప్లర్ సర్కంసిషన్ ఇప్పుడు advanced technique. So day care procedure కింద ఒక వన్ అవర్లో చేసి, యూరిన్ పోసిన తర్వాత డిశ్చార్జ్ చేసి పంపిస్తాము. Simple and cost effective procedure.